మహాశివరాత్రి వస్తున్నది. ఈ నెల 26వ తేదీ మనం మహాశివరాత్రిని జరుపుకుంటున్నాము. మరి మహాశివరాత్రి రోజు మీరు చక్కగా ఉపవాసాలు ఉంటారు, జాగరణ చేస్తారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, జాగరణ మాత్రం చేయండి. మీకు ఏ మంత్రానుష్ఠానం ఉన్నా ఆ మంత్రానుష్ఠానం చేస్తూ ఉండండి. అనుష్ఠానం అంటే జపం చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఆరోగ్యం సహకరిస్తే మ్యాక్సిమం ఉపవాసం ఉండండి. లేదు ఏదైనా పండ్లు అవి తీసుకొని, డ్రై ఫ్రూట్స్ మీకు ఒంటికి ఏవి సరిపడతాయో అవి తీసుకొని ఉండండి. లేదండి అంటే అది ఇక మీ ఇష్టము. మరియు ఆ రోజు హోమం చేయటానికి ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యముగా మీకు కానీ కుదిరితే పండితుల వారిని పిలిపించుకొని, అంటే మీకు పురోహితుల వారు ఉంటారు, వారిని పిలిపించుకొని మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోండి. కుదిరిన వాళ్ళు, కుదరని వాళ్ళు గుడికి వెళ్ళి చేస్తూ ఉంటారు. దాంట్లో మీ గోత్రనామాలు చెప్పించుకొని పాల్గొనండి. చాలా చోట్ల జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీకు నిత్యం ఉంది ఆ యొక్క అలవాటు, మీరు చేసుకోండి. ఇక మీకు ఏ మంత్రమైతే అనుష్ఠానము ఉంటుందో ఆ మంత్రం చక్కగా జపం చేసుకోండి. అదేందండి Shivaratri కదా, శివుడి నామస్మరణ చేయాలి కదా, మరి మాకు శివమంత్రం ఉపదేశం లేదు కదా అంటే, మీకు ఏ మంత్రం ఉన్నా ఉపదేశం ఆ మంత్రం చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇంకొక విషయము మీరు అడగచ్చు, తీవ్ర దేవతలు చేయొచ్చా, సాత్విక దేవతలు చేయొచ్చా? చేయొచ్చు. మీకు ఇంకో విషయము, సపోజ్ వెంకటేశ్వర స్వామి మంత్రం ఉంది, చేయండి. శ్రీరాముల వారి మంత్రం ఉంది, చేయండి. శ్రీకృష్ణుడి మంత్రం ఉంది, చేయండి. అంతేగాని శివుడి మంత్రమే ఉపదేశం ఉంటేనే చేయాలి అని ఏమీ లేదు. మీరు ఏ మంత్రం ఉపదేశం ఉన్నా చేయొచ్చు. ముందుగా ఒక 108 సార్లు ఓం నమ శివాయ జపం చేసుకొని చేయండి. ఉపదేశం ఉన్నా లేకపోయినా ఓం నమ శివాయ అని జపం చేసుకోండి. ఇంకా మీకు కుదిరితే హోమం చేయండి. మధ్యన చాలా చోట్ల హోమములు చేసుకుంటూ ఉన్నారు శివలు. మీకు ఎక్కడైనా అట్లా కుదిరితే చేసుకోండి. మరి ఒక ముఖ్య విషయము ఏమిటి అంటే, ఎక్కడైనా సరే గుంపులు గుంపులుగా ఉన్నప్పుడు లేక దర్శనాలకు వెళ్ళినప్పుడు భయంకరమైన భక్తులు అక్కడ ఉన్నప్పుడు, అంటే భయంకరమైన అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు తొక్కిసలాటలు తోపులాటలు జరుగుతాయి. దీన్ని బాగా మైండ్లో పెట్టుకొని మీరు అక్కడికి వెళ్ళి ఆ యొక్క దర్శనం చేసుకోవాలా లేదా అనేది ఆలోచించుకోండి. అంతేగాని మీరు చూస్తున్నారు కదా, ఈ మధ్య జరుగుతున్న విషయాలు మీ అందరికీ తెలిసిందే. మహాకుంభమేళాలో తొక్కిసలాట జరిగింది. అట్లా ఎక్కడైనా సరే మీకు, ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి కోటప్ప కొండ ఉంది, లక్షల మంది భక్తులు ఉంటారు. ఒకసారి ఎవరో ఒకళ్ళు ఆకతాయిలు ఉంటారు, ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు. చేసినప్పుడు భక్తులు భయపడిపోయి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి పరిగెత్తుతూ ఉంటారు. అప్పుడు ఏదైనా జరగరాని జరిగితే ఇబ్బంది. కాబట్టి ఆలోచించుకొని వెళ్ళండి శివలు.
జనం తగ్గిన తర్వాత వెళ్ళండి, ఇబ్బంది ఏమీ లేదు. ఆ భక్తులంతా వెళ్ళిన తర్వాత వెళ్ళండి. అంతేగాని ఆ యొక్క క్యూ లైన్లలో ఇరుక్కుపోయి ఎవరో చెప్పిన మాటలు విని అటు పరిగెత్తడం ఇటు పరిగెత్తడం, తోపులాటలు తన్నులాటలు చేయొద్దు. దాని బదులు దూరంగా ఉండి ఒక నమస్కారం చేసుకొని జపం చేసుకోండి. కోటప్పకొండ వెళ్ళారు, దర్శనానికి అవకాశం లేదు, కూర్చొని జపం చేసుకోండి ఆ ప్రెమిసెస్లో అక్కడెక్కడైనా సరే. అలాగే ఎక్కడైనా అన్యదా భావించవద్దు, ఆలోచించండి నేను చెప్పింది ఎందుకు చెప్పాను. ఇక మీరు తప్పనిసరిగా ఆ రోజు ఉపవాసం ఉండండి. ఉల్లిపాయలు అనేవి ఆ రోజు టచ్ చేయబాకండి, చేస్తే మరి ఒక ఇబ్బంది. ఎందుకంటే యాదృచ్ఛికంగా తెలియకుండా బయట ఎక్కడైనా టిఫిన్ చేశారనుకోండి, తప్పనిసరిగా దాంట్లో చిన్న ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు అంటారే అవి ఉంటాయి, తప్పనిసరిగా వేస్తారు. అందువల్ల ఆ రోజు బయట తినటం ఆపేయండి, ఇంట్లోనే చేసుకొని తినండి. శివలు ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. జపం బాగా చేయండి. జాగరణ ఉండగలిగే వాళ్ళు ఉండండి, లేని వాళ్ళు ఆ లింగోద్భవ కాలం దాకా ఉండి ఇక విశ్రాంతి తీసుకోండి. ఉండగలిగే వాళ్ళు ఉండి జపం చేసుకుంటూ ఉండండి. కొన్ని దేవాలయాల్లో, ఆ శివాలయాల్లో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఉండండి, చూడండి ఆ అభిషేకాన్ని. ఎంతో పుణ్యము, జన్మ ధన్యము. శివులు ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకుంటారని నేను భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.